మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము నుండి పదమూడవ అధ్యాయము నలభై నాలుగవ వచనము వరకు. అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు
అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరినట్టు యేసు
యేసు ఈ సంగతులనన్నిటినీ
ఈ సంగతులన్నిటినీ
జనసమూహములకు
జనసమూహములకు
ఉపమాన రీతిగా బోధించెను.
ఉపమాన రీతిగా బోధించెను.
ఉపమానము లేక
ఉపమానము లేక
వారికి ఏమియు
వారికేమీ
బోధింపలేదు.
బోధింపలేదు.
అప్పుడు ఆయన జన సమూహములను పంపివేసి
అప్పుడు ఆయన జన సమూహములను పంపివేసి
ఇంటిలోనికి వెళ్ళగా
ఇంటిలోనికి వెళ్ళగా
ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి
ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి పొలములోని
పొలములోని గురుగులను గూర్చిన
గురుగులను గూర్చిన
ఉపమాన భావము
ఉపమాన భావము
మాకు తెలియజెప్పుమనిరి.
మాకు తెలియజెప్పుమని.
అందుకైన ఇట్లనెను,
అందుకని ఇట్లా నేను మంచి విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు.
మంచి విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు. పొలము లోకము.
పొలము లోకము.
మంచి విత్తనములు
ములు
రాజ్య సంబంధులు.
రాజ్య సంబంధులు.
గురుగులు దుష్టుని సంబంధులు.
గురుగులు దృష్టిని సంబంధులు.
వాటిని విత్తిన శత్రువు
వాటిని విత్తిన శత్రువు అపవాది.
అపవాది. కోత యుగ సమాప్తి.
కోత యుగ సమాప్తి.
కోత కోయువారు
కోత కోయువారు
దేవదూతలు.
దేవదూతలు.
గురుగులు ఏలాగు కూర్చబడి
గురు ఎలాగు కూర్చబడి
అగ్నిలో వేయబడునో
అగ్నిలో వేయబడునో అలాగే
అలాగే యుగ సమాప్తియందు జరుగును.
యుగ సమాప్తి యందు జరుగు.
మనుష్య కుమారుడు
మనుష్య
తన దూతలను పంపును.
తన దూతలను పంపును.
వారు ఆయన రాజ్యములో నుండి
ఆయన రాజ్యంలో
ఆటంకములగు
ఆటంకములకు
సకలమైన వాటిని
సకలమైన
దుర్నీతి పరులను సమకూర్చి
దుర్నీతి
పనులు సంపాదించి
సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు.
సమకూర్చి
అగ్నిగుండంలో పడవేయుదురు.
అప్పుడు ఏడ్పును
అప్పుడు ఏడ్పును పండ్లు కొరుకుటయును
పండ్లు కొరుకుటయును ఉండును. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో
అప్పుడు తమ తండ్రి రాజ్యములో
సూర్యుని వలె
వలె తేజరిల్లుదురు.
తేజరిల్లుదురు. చెవులు గలవాడు
చెవులు గలవాడు వినుగాక.
వినుగాక. పరలోక రాజ్యము
పరలోక రాజ్యము పొలంలో దాచబడిన
పొలములో దాచబడిన ధనమును పోలియున్నది.
ధర్మను పోలి
ధనమును పోలి
ఒక
ఉన్నది.
ఉన్నది.
మనుష్యుడు
ఒక
మనుషులు
దాని కనుగొని
మనుష్యుడు దాన్ని కనుక్కొని
గుని
దాచిపెట్టి అది
దాచిపెట్టి
దాచిపెట్టి
దొరికిన సంతోషముతో వెళ్ళి
అది దొరికిన సంతోషముతో వెళ్ళి
అది దొరికిన సంతోషంతో వెళ్ళి
తనకు కలిగినదంతయు అమ్మి
తనకు కలిగినదంతయు అమ్మి
తను కలిగిన పై
ఆ పొలమును కొనును.
ఆ బలను కొను.
ఆ పొలమును కొనెను.